ఇన్స్పైర్ మన Tirupati జిల్లా స్థాయి వైజ్ఞానిక మేళా కాంపిటీషన్లను శ్రీకాళహస్తి ఆర్బీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి సంయుక్తంగా రిబ్బన్ కట్టేసి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులచే ఏర్పాటు చేసిన ప్రాజెక్టుల స్టాల్స్ ను పరిశీలించారు. Joint collector Shubham Bansal, MLA Biyyapu Madhusudan Reddy మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ ప్రతిభను వెలికితీసి వారిని బాల శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ఇన్స్పైర్ మనక్ వైజ్ఞానిక మేళా కార్యక్రమాలు చేపట్టి బాల మేధావులను గుర్తిస్తోందని, తద్వారా దేశానికి మంచి శాస్త్రవేత్తలు తీర్చిదిద్దడమే ఇన్స్పైర్ మనక్ వైజ్ఞానిక ప్రదర్శన ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
And it is a great pleasure కి ఈ వయసులో కూడా చిన్న పిల్లలు ఫ్రమ్ క్లాస్ 6 to 10th ఇది సెంట్రల్ గవర్నమెంట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేసిన స్కీమ్ కింద వాళ్ళు ఇంత మంచి ఐడియాస్ తీసుకువచ్చారు. అండ్ నిన్న మనం ఇక్కడ ఎమ్మెల్యే గారు, DO గారు మన Tirupati నుంచి ఇంకా సమస్త జిల్లా అధికారి వచ్చారు. మరియు మనం పిల్లలతో మాట్లాడాము, వాళ్ళకి బెస్ట్ విషెస్ ఇచ్చి మనం వాళ్ళతో డిస్కస్ చేసాము. మరియు ఒక ఇన్స్పైర్ స్కీమ్ కింద ఎలా ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్ డెవలప్ చేయాలి పిల్లలలో, దాని గురించి మాట్లాడడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి 10% ఎగ్జిబిషన్ స్టేట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. 37 to 40 ఇక్కడ నుంచి ప్రాజెక్ట్స్ అక్కడికి వెళ్తుంది. దాని గురించి ఢిల్లీ నుంచి కూడా ఒక స్టేట్ సెలెక్షన్ టీమ్ వచ్చింది. సో వాళ్ళ బెస్ట్ ప్రాజెక్ట్స్ సెలెక్ట్ చేస్తారు. And we wish our children all the best.
ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క టెక్నాలజీ చూస్తే మనం రైలు పోతున్నప్పుడు కరెంటు దాంట్లో ఉత్పత్తి అయ్యేది కూడా చెప్పడం జరిగింది. తాగినప్పుడు యాక్సిడెంట్లు కాకుండా వాళ్ళు సెన్సార్ అనే ఒక అద్దాలకి యాడ్ చేసి చెప్పడం కొన్ని జరిగింది. ఒక్కొక్క టెక్నాలజీ వింటుంటే పిల్లల పిడుగులు అన్నట్టుగా ఉంది. నిజంగా ఈ వయసులో అంత తెలివి ఉండి, నిజంగా మాకు చిన్నప్పుడు ఎన్ని ఫెసిలిటీ ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన దీని మీద ఇంట్రెస్ట్ గా చూపించి, అంతకుముందు సైన్స్ అంటే ఏంది అనేవాళ్ళం, అంటే ఎవరు పట్టించుకునే కాదు, బుక్కుల్లోనే దొరికే బుక్కే దొరికేది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా దగ్గరుండి అన్ని డిపార్ట్మెంట్ చెప్పి, బీహార్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, ముగ్గురు అమ్మాయిలు తెలుగు వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ఎంత బాగా ఈరోజు నిజంగా గ్యాస్ లీకేజ్ గురించి కూడా చెప్పడం, ప్రతి ఒక్క పిల్లల దగ్గర ఒక్కొక్క టెక్నాలజీ నిజంగా చాలా సంతోషంగా.